తులారాశి వారి ఇంట్లో దేవత తిరుగుతుంది. చూసిన వారందరూ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఏముందిలే అని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళేవారు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతారు, ఈ సమాచారం అనేది తెలుసుకుంటారు. ఎంతో ఉన్నతమైన స్థితికి మేము ఎంతో ఎత్తు ఎదగాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా తులారాశి వారు ముఖ్యంగా ఈ వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మీ నీడల మీ వెన్నంటే ఈ దేవత తిరుగుతుంది. అసలు ఈ దేవతని మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు? మీరు పట్టించుకోవడం కోసం, మీకు కూడా అది తెలియడం కోసం దేవత మీకు ఏమేమి సూచనలు అందించింది, ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి తులారాశి వాళ్ళెవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంతకీ ఈ దేవత ఎవరు? తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలని అనుభవించారు. ఆ కష్టాలన్నీ కూడా పోయే రోజైతే రానే వచ్చిందండి. అదృష్టం కలిసి రావడానికి, మీకు అదృష్టం తీసుకొచ్చి పెట్టడానికి ఆ దేవత పరితపించిపోతోంది అంటే మీరు నమ్ముతారా? తులారాశి వారి గురించి అయితే మొదట తెలుసుకుందాము. తులారాశి వారి మనసు ఎలా ఉంటుందంటే చాలా మంచి మనసు, అన్ని రకాలైన సుగుణాలు కలిసి ఉంటారు. ఏదైనా కానీ సరిగ్గా ఏ పనైనా కానీ, వర్క్ అయినా కానీ, ఇంట్లో ఫ్యామిలీనైనా కానీ సరిగ్గా బ్యాలెన్స్ చేస్తారనమాట. ఎదుటి వారి వల్ల ఎటువంటి కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ ఎదుటి వారికి రానివ్వరు, వారి వల్ల మీరు కూడా తెచ్చుకోరనమాట. 1% నష్టం కూడా ఎదుటి వారికైతే వీరి వల్ల జరగదు అంటే నమ్మి తీరాలన్నమాట. చేతనైతే ఎవరికైనా సహాయం చేస్తారే తప్ప అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయరనమాట. ఉన్నంతలోనే సహాయం చేస్తారు, లేకపోతే సైలెంట్గా ఊరుకుంటారు తప్ప వారికి అన్యాయం చేద్దాము, వాళ్ళని పాడు చేద్దాము, వారిని నాశనం చేద్దాము అని చెప్పి ఇటువంటివేవి కూడా మనసులో పెట్టుకోరు. చాలా స్వచ్ఛమైన మనసు అని చెప్పుకోవాలి తులారాశి వారిది. మీరిది ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండే మనసు అనమాట. కోపం కూడా వీరికి చాలా ఎక్కువ. ఎందుకంటే ఎదుటి వారు కనుక ఏదైనా వీరికి నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేశారు అనుకోండి, ఆ విషయం వీరికి తెలిసింది అనుకోండి, అసలు ఇక వీరిని ఆపడం ఆ బ్రహ్మతరం కూడా కాదు అంటే నమ్ముతారా? అంత కోపావేశాలతో ఊగిపోతూ ఉంటారనమాట. ఏదైనా కానీ పక్కనే ఉండి మోసం చెయ్యాలి అని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. అలాగని చెప్పి వీరికి ప్రేమ లేదు అని చెప్పి చెప్పకండి. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువ. ఎంత ప్రేమను చూపించగలుగుతారో అంత పగని కూడా చూపించగలుగుతారనమాట. వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవాలి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కనుక ఈ రాశి వారికి అంటే తులారాశి వారికి ఓర్పు కానీ, సహనం కానీ, పట్టుదల కానీ, ఏదన్నా ఒకటి సాధించాలి అనే తపన కానీ చాలా ఎక్కువ అని చెప్పే చెప్పుకోవాలి. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి పాపం చాలా రకాల కష్టాలనైతే చూశారండి. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి కష్టం నుంచి కూడా ఒక్కొక్క గుణపాఠాన్ని అయితే నేర్చుకున్నారనమాట. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకొని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుగుతూ వచ్చారనమాట. వీరి యొక్క మృదు స్వభావం కానీ, వీరి యొక్క మాట తీరు కానీ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకునే మాట తీరు అనేది వీరికి ఒక గొప్ప లక్షణం అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు రీసెంట్గా అంటే ఇప్పుడున్న ఈ కొత్త సంవత్సరం 2025 సంవత్సరం వచ్చిన తర్వాత రీసెంట్గా కొన్ని ప్రమాదాల నుంచి, కొన్ని కష్టాల నుంచి, కొన్ని నష్టాల నుంచి వ్యాపార పరంగా కానీ, లేదా వాహనాల పరంగా చూసుకున్నా కానీ, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ కొన్ని నష్టాలు అనేవి వీరు పొందారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఆ నష్టం అనేది గడప దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోయింది. దానికి కారణం ఏంటి అంటే కనుక కేవలం ఆ దేవతే అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. కొన్ని సందర్భాలలో అది చిన్న విషయమైనా కానివ్వండి, పెద్ద విషయమైనా కానివ్వండి, కొన్ని అసలు ఆ విషయాలు మీకు ఆ వచ్చే కష్టాలు ఇప్పటి వరకు మీకు రాలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ వచ్చి ఉంటే కనుక వాటిని గుక్క తిప్పుకోలేము అంటారు చూసారా, అటువంటి కష్టాలను పడాల్సి వచ్చినప్పటికీ కూడా ఆ దేవత మిమ్మల్ని తప్పించేసింది అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితి, కానీ ఆ దేవత మీరు బయటికి వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని వదలకుండా పట్టుకొని తిరుగుతుంది. ఇంతకీ ఆ దేవత ఎవరు అని చెప్పి అనుకుంటున్నారా? ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా తులారాశి వారు ఆశ్చర్యపోతారు, కంట తడి పెట్టుకుంటారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది అంటే కనుక ఆ దేవతని మరిచిపోయినందుకు కంట తడి పెట్టుకుంటారు. మీరు మరిచినా కానీ ఆ దేవత మిమ్మల్ని వదిలి వెళ్లకుండా మీ వెన్నంటే ఉండి మీ ఇంట్లోనే తిరుగుతూ మిమ్మల్ని కాపాడినందుకు కంట తడి పెట్టుకుంటారనమాట. ఎందుకంటే ఆ దేవత మీ కులదేవత. మీ పెద్దవారిని అడిగితే మీకు కులదేవత గురించి చెప్తారు. మీ తరతరాల వారిని అడిగితే మీ కులదేవతని గురించి చెప్తారు. మీ తల్లిదండ్రులను కానీ, మీ నాయనమ్మ తాతయ్యలను కానీ, లేదా వాళ్ళ వెనుక తరాలు బ్రతికి ఉంటే వారిని కానీ అడిగితే మీ కులదేవత గురించి చెప్తారనమాట. మీ యొక్క తరతరాల నాటి నుంచి, అంటే మీ బీరకాయ పీచు అంటారు కదా, తరతరాల అని చెప్పి చెప్పకుండా వారిదంతా కూడా ఒకే బీరకాయ పీచు అంటారు చూసారా. అలా ఆ యొక్క మీ ఇంటి పేరుతో ఉన్న తరతరాలు కూడా ఆ దేవతకు గుడులు కట్టారో, సంబరాలు చేశారో, ఏటా ఏటా స్నానాలు చేపించారో, ఎన్ని పూజలు చేసుకోనో ఆ దేవత వల్ల ఆ పెద్దవారు కష్టాలు పడకుండా ప్రతి సంవత్సరం కూడా దేవతని కొలువు తీర్చుకుంటూ పండగలా పూజలు చేసుకునేవారు. కానీ ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్ స్టైల్లో అసలు ఆ దేవత అనేది ఒకటి ఉంది అని కూడా మర్చిపోయారు అంటే నిజంగా ఇది చాలా అతిశయోక్తి అన్నమాట. ఎందుకంటే ఇప్పటికైనా కానీ మీరు మరిచిపోయినా కానీ నా బిడ్డలు కష్టాలు పడకూడదు, నా బిడ్డలు బాధలు పడకూడదు, నా బిడ్డలు పట్టిందల్లా బంగారం కావాలి, నా బిడ్డలు నన్ను మర్చిపోయినా ఒక తల్లి స్థానంలో నేను నా బిడ్డలని మర్చిపోకూడదు, నా బిడ్డలని వదిలిపోకూడదు అని చెప్పి ఆ దేవతే మీకు గుర్తు చేయడానికి తానే స్వయంగా కదిలి వచ్చింది. మీకు ఎటువంటి కష్టాలు రాకుండా చేయడానికి, మీకు ఎటువంటి నష్టాలు కలగకుండా చేయడానికి స్వయంగా ఆ దేవతే మీ ఇంట అడుగు పెట్టింది. నిజంగా తులారాశి వారైతే మాత్రం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారే మిమ్మల్ని కాపాడుకోవటానికి వచ్చింది అంటే ఇంకా అంతకంటే అదృష్టం ఏం కావాలి చెప్పండి. కానీ ఇప్పుడు మీరు ఆ దేవతని ఎందుకు వదిలేశారో తెలియదు, కానీ కొన్ని కారణాలు, బిజీ లైఫ్ స్టైల్, ఉద్యోగాలకు వెళ్ళడం, జాబులకు వెళ్ళడం, ఇక ఆ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో ఒక దేవుడికి నమస్కరించుకుందామన్నా కూడా తీరికలేని పరిస్థితులలో చాలామంది ఉన్నారు. కొంతమంది ఇతర దేశాలలో స్థిరపడిన వారు ఎంతోమంది, అమ్మవారి పేరు కూడా తెలియని వారు చాలామంది ఉన్నారు. కనుక వెంటనే ఫోన్ చేయండి మీ పెద్దవారికి. ఫోన్ చేసి ఆ దేవత ఎవరు అని చెప్పి కనుక్కోండి. ఆ దేవత పటాన్నైనా కానీ, అంటే ఇతర స్టేట్స్లో స్థిరపడిన వాళ్ళు ఆ దేవత పటాన్నైనా కానీ కొనుక్కొచ్చుకొని ఇంట్లో ఆ దేవతను పెట్టుకొని పూజించుకోండి. ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఆ అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాన్ని పెట్టండి. ఇక మీరు ఇంత కష్టపడుతున్నారు, నష్టపోతున్నారు అంటే కనుక ఆ దేవతను మీరు వదిలేశారు కాబట్టే ఎప్పటికప్పుడు మీకు ఆ కష్టాలు రానివ్వకుండా మీకు ఏదో ఒక సూచనగా గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ దేవతను వదలకండి. ఒకవేళ ఆ దేవతకు కనుక గుడి లేకపోతే ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ కూడా తలా కాసిని వేసుకొని గుడి కట్టించుకునే ప్రయత్నాన్ని చేయండి. ఇలాంటివన్నీ కూడా మీ పెద్దవాళ్ళు చేసిన వాళ్ళే కాబట్టి మీరు ఆ అమ్మవారిని కనీసం ఇంట్లో పటం పెట్టుకోనైనా కానీ పూజ చేసుకోండి. నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు ఏ పని మీద వెళ్తున్నా, ఏ కార్యాన్ని చేస్తున్నా ఆ దేవతని తలుచుకోండి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు మట్టి పట్టుకున్నా కానీ అది బంగారం అవుతుందన్నమాట. కాబట్టి అమెరికాలో ఉన్నవారైనా సరే మీరు ఒక ఫోటోనైనా పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక మీ జీవితంలో ఎంత మార్పు వస్తుంది అనుకుంటారు ఈ ఫోటోకి మీరు పెట్టుకొని పూజలు మొదలుపెట్టిన తర్వాత. మీ జీవితంలో అప్పుల సమస్యలుంటే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. చాలామందికి కూడా పితృ రుణాలు ఉంటాయి, పితృదోషాలుంటాయి, వెనకటి తరాల నుంచి ఉన్న శాపాలు ఉంటాయి, పెద్దల శాపాలు ఉంటాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఎప్పుడైతే ఈ అమ్మవారికి పూజ చేయటం మొదలు పెడతారో అప్పటి నుంచి ఆ సమస్యలన్నీ పోతాయన్నమాట. కాబట్టి ఆ దేవతని ఎప్పుడూ కూడా ఆ బంగారం అని చెప్పి చెప్పుకోవాలి. దేవత కంటే కూడా అమ్మవారు ఒక బంగారం అన్నమాట. ఆ బంగారాన్ని మాత్రం వదలకండి. ఇంట్లో ఈ కులదైవాన్ని పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుతుంది, సంతానపరంగా బాగుంటుంది. ఈ మధ్య మీకు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఆ దేవత మీ దగ్గరికి వచ్చింది. ఆ దేవతకు పూజలు చేయండి, ధూపాన్ని వెలిగించండి, హారతిని ఇవ్వండి. జీవితంలో మీకు అదృష్టం అంటే అదృష్టమే పండుతుంది, సిరి సంపదలు పండుతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగాలు లేక బాధపడుతున్నారా? కష్టాలు పడుతున్నారా? భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయా? ఏం చేయాలో కూడా అర్థం కాని స్థితిలో బ్రతుకుతున్నారా? అయితే దీనంతటికీ కూడా కారణం మీరు ఆ దేవతని పూజించకపోవడమే. ఇప్పుడు ఒక రకంగా ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక నిజంగా మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులండి తులారాశి వారు. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వెంటనే మీరు అమ్మవారికి పూజలు చేసుకోవడం మొదలుపెట్టండి. ప్రత్యేకించి పూజలు చేయాల్సిన అవసరం లేదు. అన్ని దేవుడు పటాలతో పాటు అమ్మవారి ఫోటోను కూడా పెట్టుకొని చక్కగా నిత్య దీపారాధన చేసుకుంటూ అమ్మవారికి ధూపాన్ని వేసుకుంటూ సాంబ్రాణి వేసుకుంటూ హారతిని ఇచ్చుకుంటే చాలు. ఇక మీరు ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది. మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల పట్ల అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థికంగా మీ స్థితి మెరుగుపడుతుంది. మీరు ఏది చెయ్యాలి అనుకున్నా కానీ చక్కగా కలిసి వస్తుంది. అష్టైశ్వర్యాలు మీ కుటుంబంలో కలుగుతాయి. తరతరాలు కూడా ఆనందంగా సుఖాలని అనుభవిస్తారు. ఇప్పటికైనా అర్థమైందా తులారాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది అని చెప్పి మీ అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ నుంచి కోరుకునేది నేను అది ఒక్కటే. మీరు లైక్ ఇవ్వడం వల్ల కేవలం నాకు మాత్రమే ఉపయోగం కాదు, మరి కొంతమంది తులారాశి వారికి ఈ వీడియో చేరుకుంటుంది. వారు కూడా తెలుసుకుంటారు. వారు కూడా మీ రాశికి చెందిన వారు కాబట్టి వారు కూడా మీకులాగే కష్టాల నుంచి తప్పించుకుంటారు. అది కూడా ఒక పుణ్యకార్యమే కదా. కాబట్టి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.